AndhraPradesh రాష్ట్ర విశ్రాంత ఉద్యోగుల సంఘం ప్రత్తిపాడు యూనిట్ ఆధ్వర్యంలో ఎంపీడీఓ కార్యాలయంలో పెన్షన్స్ డే కార్యక్రమం నిర్వహించారు. పెన్షనర్స్ డే అయితే ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరై పలువురు విశ్రాంత ఉద్యోగులను సన్మానించారు. విశ్రాంత ఉద్యోగులు సమాజాన్ని లోతుగా అర్థం చేసుకున్న మేధావులని పేర్కొన్నారు. ఉద్యోగ జీవితం ఎన్నో ఒత్తిళ్లు, సమస్యలతో కూడుకున్నదని, వాటిని దాటి ఈ స్థాయికి చేరుకోవటం గొప్ప విషయమని అభినందించారు. ప్రభుత్వ పెన్షన్ ద్వారా కనీస ఆర్థిక భరోసా లభించడం అదృష్టకరమని తెలిపారు.
కాసేపు సరదాగా సాయంత్రం అలా వచ్చి సరదాగా కూర్చుని కాలక్షేపంగా చేసుకోవడానికి, ఇటువంటి ఫంక్షన్లు చేసుకోవడానికి, లేదంటే ఏదైనా మీటింగ్ పెట్టుకుని మీ సాధక బాధలు చెప్పుకోవడానికి అంటూ ఒక భవనం అన్నది, ఒక బిల్డింగ్ అన్నది నిజం ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడే పెద్దలు చెప్పారు, మీరు అందరూ కూడా దాని మీద రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఖచ్చితంగా నేను మేడం గారితో కూడా డిస్కస్ చేస్తాను. మనకి ఇక్కడ దానికి సంబంధించి ఎక్కడన్నా సైట్ ఎక్కడ ఉన్నది అవైలబిలిటీ అనేది చూసి ఖచ్చితంగా మీకంటూ నేను ఒక కమ్యూనిటీ హాల్ని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి అండ కాసేపు సరదాగా సాయంత్రం అలా వచ్చి సరదాగా కూర్చుని కాలక్షేపంగా చేసుకోవడానికి, ఇటువంటి ఫంక్షన్లు చేసుకోవడానికి, లేదా.